ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక జనవాణి కార్యక్రమం అడిషనల్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ వారు, సంబంధిత అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి ఈ జనవాణి కార్యక్రమానికి మనం ఏర్పాటు చేసుకున్నాం. భారీ ఎత్తున ఇక్కడికి అర్జీలు వచ్చినాయి. ఇందులో ముఖ్యంగా అర్జీలు వచ్చిన వాటిల్లో చూస్తే హౌసింగ్ కార్పొరేషన్లో విలీనం అయిన తర్వాత ఈ యొక్క ట్యాక్సుల్లో వ్యత్యాసం ఉంది. ఒక రకమైనటువంటి ఇంటికి రెండు రకాలుగా ట్యాక్స్ వేశారు అని చెప్పి చాలామంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇది మున్సిపల్ కమిషనర్ గారి దృష్టి తీసుకుని వెళ్ళి మళ్ళీ ఒక్కసారి హౌసులన్నీ కూడా దాన్ని రీఎస్టిమేట్ చేసి ట్యాక్సులన్నీ కూడా సరిచేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా చూస్తే కొత్తగా ఇక్కడ చిల్డ్రన్ పార్క్ అనేది ఒకటి ఓపెన్ చేసాం. దానికి ఆధునిక యంత్రాలు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంటు అంతా పెట్టి చాలా సుందరంగా కూడా తయారు చేసి ఓపెన్ చేయడం జరిగింది. దానికి కార్పొరేషన్ అధికారులు మెయింటెనెన్స్ నిమిత్తం ఎంట్రీ ఫీజు అనేది పెట్టడం జరిగింది. దానివల్ల ఆ ఎంట్రీ ఫీజు చెల్లించడానికి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా కూడా అర్జీలు వచ్చినాయి. ఆ ఎంట్రీ ఫీజుని రద్దు చేయమని ఎక్కువ అర్జీలు రావడంతో ఇది కూడా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టిలో పెట్టి ఆ ఎంట్రీ ఫీజును కూడా మేము రద్దు చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క హౌసింగ్ బోర్డు కాలనీలో కోతులు కుక్కల బెడత ఎక్కువగా ఉంది. గతంలో కూడా మేము చెప్పినప్పుడు కొన్ని కోతుల్ని కొన్ని కుక్కల్ని కూడా ఇక్కడి నుంచి తరలించారు. కానీ మళ్ళీ బయట నుంచి కోతులు తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చారు. త్వరలో వాటికి కూడా పరిష్కార దిశగా ఆలోచించి మరిన్ని కోతుల్ని తీసుకెళ్ళి ఆ ఫారెస్ట్లో మనం ట్రాన్స్పోర్ట్ చేసి పంపించే పనిలో ఉంటాం. అదేవిధంగా చూస్తే వేసవిని దృష్టిలో పెట్టుకుని ఈ హౌసింగ్ బోర్డులో ఫస్ట్ నుండి కూడా మొట్టమొదటి నుండి కూడా తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. ఆ తాగునీటి సమస్యని కమిషనర్ గారి దృష్టికి పెట్టుకెళ్తే తీసుకెళ్తే ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో సారీ ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది వేలతో ఆరు కోట్ల డెబ్బై సారీ ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలతో మంచినీరుని ఒక తాగునీరుని సక్రమంగా అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఆరు వందలు అనే ఫిగర్ ఎందుకు వచ్చేస్తుందంటే మాట్లాడితే ఆరు వందల ఎనభై కోట్లు మన నియోజకవర్గానికి మంచినీటితో ప్రక్షాళన చేయడానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వడానికి మనం పెట్టుకున్నాం కాబట్టి దాని దృష్టిలో ఉన్నాం. ఇది కూడా ఆరు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు తో మనం ఇక్కడ హౌసింగ్ బోర్డుని తాగునీటి సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తున్నాం. అలాగే ముఖ్యమైనటువంటి ఒక మెయిన్ రోడ్ ఏదైతే ఉందో కోటి డెబ్బై తొమ్మిది లక్షలతో మనం ఆ రోడ్డుని కూడా పూర్తి చేస్తాం. అలాగే కొన్ని డ్రైన్స్ కూడా కొంత మన గ్రాంట్ అయినాయి ఆల్రెడీ, ఇవన్నీ కూడా టెండర్ దశలో ఉన్నాయి. త్వరలో డ్రైన్స్ కూడా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ ప్రజలు చూసినట్లయితే రేషన్ కార్డుల సమస్య ఎక్కువ మా దృష్టికి వచ్చింది. ఈ రేషన్ కార్డులు అనేది కూడా ఆల్రెడీ పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారు. మే నెలలో అందరికీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, రేషన్ కార్డులో అమెండ్మెంట్స్ కూడా మేము అవకాశం ఇస్తాము, ఆ టైంలో అందరూ చేసుకోవాల్సిందిగా వాళ్ళు ఒక నోట్ను కూడా రిలీజ్ చేశారు. కాబట్టి రేషన్ కార్డు సమస్య అనేది కూడా త్వరలో తీరనుంది. అదేవిధంగా చూస్తే ఈ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో, విడో పెన్షన్లు ఏదైతే వీళ్ళ స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. త్వరలో వాటికి కూడా మేము వాటి పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాం. ముఖ్యంగా చూస్తే ఇక్కడ దొంగ పట్టాలతో గత ప్రభుత్వ హయాంలో అన్ని దొంగ పట్టాలే ఇచ్చారు. పట్టాలు సరిగా లేవు. ఆన్లైన్లో పట్టా ఇచ్చినట్టు చూపిస్తుంది, కానీ మాకు పట్టా ఎక్కడుందో, స్థలం ఎక్కడుందో ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఆ పట్టాలో కూడా సరైన సైన్ లేదు. దీన్ని ఏం చేయాలని చెప్పేసి మహిళలందరూ కూడా వచ్చి వాపోతున్నారు. ఖచ్చితంగా కొత్త పాలసీ వచ్చిన తర్వాత ఏ పట్టాలైతే సక్రమంగా లేవో ఆ పట్టాలన్నీ కూడా రద్దు చేసి అప్పుడు వచ్చే కొత్త పాలసీ ప్రకారం కూడా మూడు సెంట్ల స్థలాన్ని కూడా ప్రజలకు పట్టాలు ఇచ్చి ఖచ్చితంగా ఒక్క పేదవాడికి కూడా సొంత ఇల్లు లేని విధంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంకల్పించారో దాని దాని ద్వారా అందరికీ ఇళ్ల పట్టాలు కొత్తవి ఇచ్చి దానికి ఇంటి లోన్లు కూడా ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలియజేయడం అయింది. ఇక్కడ ఉన్నటువంటి మరొక ప్రధానమైనటువంటి సమస్య డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఎస్హెచ్జి గ్రూప్కి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ పెండింగ్లో ఉండిపోయింది. దానివల్ల కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మహిళలు సుమారు ఆరు వందల గ్రూపులోనే ఇక్కడ వాళ్ళందరూ కూడా ఏ కార్యకలాపాలు చేసుకోవాలన్నా కానీ ఆఫీస్ లేక ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో అటు ఇటు కాకుండా సగం వర్క్లే పూర్తి చేసి దానికి ఎలక్ట్రిఫికేషన్ కానీ అలాగే డ్రింకింగ్ వాటర్ సదుపాయం కానీ ఏది లేకుండా అవన్నీ కాంట్రాక్టర్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. దానికి రీఎస్టిమేట్ చేసి ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేస్తాము. అలాగే రజకులు ముఖ్యంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ లేక గత ఈ యొక్క మన భారత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా కమ్యూనిటీ హాల్ లేకుండా మేము ఇబ్బంది పడుతున్నాం, పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తాం. అదే విధంగా చూస్తే ముస్లిం ముస్లిమ్స్కి సాదిఖానా లేదు మాకు ఇక్కడ. మేము మేజర్ మెజారిటీ పీపుల్ అంతా ఇక్కడే ఉన్నాము.